దేశవ్యాప్తంగా తమ నిరసనను తెలియజేస్తా ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మొత్తం కార్మిక హక్కులన్నింటినీ కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రైతాంగానికి లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా 2021లో మేము ఖచ్చితంగా రైతుల సంక్షేమం కోసం పాటుపడతామని లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు ఈనాటికి అమలు కాలేదు. మరి ఇవాళ మొత్తం కార్మిక వర్గాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేటువంటి దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఒకవైపు వల్ల మతం ముసుగులో పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము ఒకటే అంటున్నాం, వల్ల కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, ప్రజాస్వామికవాదులు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయమని అడుగుతూ ఉంటే తీవ్రమైనటువంటి నిర్బంధం ప్రయోగిస్తూ ఉన్నాడు. ఫాసిస్టు దమనకాండ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ నొక్కివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళనే ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లో కాల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇవాళ మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఇవాళ కార్మిక వ్యతిరేక విధానాలు, లేబర్ కోడ్లకు సంబంధించినటువంటిది ప్రధానంగా అన్ని ట్రేడ్ యూనియన్స్ అంతా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కలిగించి కార్మికుల హక్కులు కాలరాసే లేబర్ కోడ్లను ఇవాళ వెంటనే ఇవాళ రద్దు చేయాలని చెప్పేసి మరో మరో మొత్తుకుంటే దాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. మరి ఇలాంటి స్థితిలో మొత్తం కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించేంత వరకు కూడా వల్ల సంయుక్త కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అన్ని కార్మిక వర్గాలందరూ కలిసి అన్ని వర్గాలు కూడా ఇలా నిరసనలో పాల్గొంటున్నారు. రేపు భవిష్యత్తులో మరో ఉద్యమానికి శ్రీకారం చుడతాము. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా లేదా వాళ్ళ కార్మిక వ్యతిరేక విధానం కొనసాగించిన, రైతు వ్యతిరేక విధానం కొనసాగించిన వాటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వాళ్ళ ఐక్యంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.